ఇప్పుడు నేరం వేరు, అలాగే ఈ సమాజంలో చలామణి అయ్యే నేను అమాయకుణ్ణి, ఆణిముత్యాన్ని, స్వాతిముత్యాన్ని, నన్ను నమ్మండి, నేను చాలా స్పిరిచువాలిటీ భావాలు కలిగిన వాడిని, నేను దేవుడి మీద ఒట్టు పెడుతున్నా, మా అమ్మ మీద ఒట్టు పెడుతున్నా అని చెప్పని మనం చిన్నప్పుడు వింటుంటాం.
అవునవును.
ఏదైనా క్లాస్లో ఏదైనా ఒక రబ్బర్ పోయిందనో పెన్సిల్ పోయిందనో మాస్టర్ గారు నిలదీసినప్పుడు, మాస్టర్ నాకు అసలు తెలియదు సార్, mother promise sir, God promise sir అంటుంటాం.
ఒట్టు sir, అవును.
అలాగే ఇవాళ రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించి రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యి పాలకులుగా ఉన్న వ్యక్తులు ఇవాళ వాళ్ళ ప్రమేయాన్ని నిర్ధారించే సాక్ష్యాధారాలతో వాళ్ళ మీద కేసులు నమోదవుతూ ఉన్నప్పుడు, విచారణ జరుగుతూ ఉన్నప్పుడు విచారణకు సహకరించి వాళ్ళ నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే ఆస్కారం ఉన్నా కూడా అలా కాకుండా ప్రజలలో ఎమోషన్స్ని ఫ్లేరప్ చేయడం కోసం అని చెప్పని నేను అమాయకుణ్ణి, నేను విజయవాడ కనకదుర్గమ్మ గారి ముందు ప్రమాణం చేస్తా, నేను కాణిపాకం వినాయకుల ముందు ప్రమాణం చేస్తా, ఇవి చట్టం ముందు చెల్లుబాటు కావు.
వినాయక స్వామి అవును.
ఇవాళ ప్రభుత్వము, మీడియానో, పోలీస్ డిపార్ట్మెంటు జోగి రమేష్ ఈ కల్తీ మద్యం తయారీకి కానీ అమ్మకాలకు కానీ పాల్పడ్డాడని చెప్పని ఆరోపణ చేయలే.
జనార్దనే కదా
ఎవరైతే ఆ కేసులో ప్రధాన అక్యూజ్డ్ ఉన్నాడో అతను చెప్తున్నాడు, మమ్మల్ని పిలిచింది, మాట్లాడింది, మాకు ఈ ఆదేశాలు ఇచ్చింది, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం ఈ విధమైన కార్యకలాపాలు నిర్వహించమంది మా జోగి రమేష్.
అవును, అవును.
మాకు 3 కోట్ల రూపాయలు అతను డబ్బులు ఇస్తానన్నాడు, మా కుటుంబ ఆర్థిక ఇబ్బందుల్ని ఒడ్డునేసి మమ్మల్ని కాపాడుతానన్నాడు అని చెప్పని అతను ఇచ్చిన వాంగ్మూలం.
పరిస్థితులు అవును.
నీకేదైనా ఇష్యూ ఉంటే, నీకు ఏదైనా నిజాయితీ ఉంటే పోలీసులు పిలిచినప్పుడు విచారణకు సహకరించు, నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకో.
రైట్.